రాజమండ్రి, జనవరి 3: సావిత్రీబాయి పూలే గొప్ప మహిళామూర్తి, భారతదేశ తొలి గురువు, ఆమె ప్రపంచానికే ఆదర్శమూర్తి అని ఉభయ రాష్ట్రాల బీసీ జేఏసీ చైర్మన్ మార్గాని నాగేశ్వరరావు అన్నారు. శుక్రవారం నగరంలోని విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ ప్రాంగణంలో గల వైఎస్ఆర్సీపీ సిటీ కార్యాలయంలో సావిత్రీబాయి పూలే జయంతిని ఘనంగా నిర్వహించారు. సావిత్రీబాయి పూలే చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా నాగేశ్వరరావు మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే తన భార్యకు విద్యను నేర్పించి సావిత్రీబాయి పూలే ద్వారా తోటి మహిళలకు విద్యను అందించే భారతదేశపు తొలి మహిళగా ఉపాధ్యాయురాలిగా కీర్తించగడిందన్నారు. సమాజంలో సావిత్రీబాయి పూలేను ఆదర్శంగా తీసుకుని ఎందరో మహిళలు విద్యారంగంలో ప్రతిభావంతులై ఉన్నత స్థాయికి చేరుకున్నారన్నారు. ఈ కార్యక్రమంలో మాజ్జీ అప్పారావు, సంకిశ భవానీ ప్రియ, అనంతలక్ష్మి, గణేష్, కట్టా వెంకటేష్, అను యాదవ్, కృష్ణవేణి, సత్యకుమారి తదితరులు పాల్గొని సావిత్రీబాయి పూలేకు నివాళులు అర్పించారు.
ఈరోజు మన సామాజిక విప్లవకారుడు జ్యోతిరావు పూలే సతీమణి, ఈ దేశంలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా కీర్తి గడించిన శ్రీమతి సావిత్రిబాయి పూలే 193వ జయంతి. ఈ జయంతిని పురస్కరించుకుని రాజమండ్రి వైఎస్ఆర్సీపీ సిటీ ఆఫీసులో శ్రీమతి సావిత్రిబాయి పూలేకి మన ఘన నివాళులను అర్పిస్తూ, మరి ఎందుకు సావిత్రిబాయి పూలే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు అయిందంటే, ఆనాడు 1940-45 ప్రాంతాల్లో, 1845-46 ప్రాంతాల్లో దేశ స్వతంత్రం గురించి ఇంకా అప్పటికి ఒక మార్గం సుగమం కాలేదు. అప్పట్లో జ్యోతిరావు పూలే నిమ్న వర్గాల్ని, బడుగు బలహీన వర్గాల్ని ఎంతో దారుణంగా ప్రవర్తిస్తున్న ఆ ఆభిజాత్య కులాలని ఎదిరించి ఆనాటి పిల్లలందరికీ కూడా బడుగు బలహీన వర్గాల పిల్లలకి చదువు నేర్పించే ఉద్దేశంతో ఆయన పాఠశాలను ఎన్నో స్థాపించడం కూడా జరిగింది. కానీ మహిళలకి కూడా ఒక ఉపాధ్యాయురాలు కావాలని చెప్పి తన భార్య అయిన సావిత్రిని ఆయన ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్ది ఆనాడు అందరికీ కూడా బాలికలకు కూడా విద్యని అభ్యసించేటట్టు చేశారు. ఆనాడు ఆభిజాత్య కులాలు ఈ బడుగు బలహీన వర్గాలతో పాటు వాళ్ళలో ఉన్న స్త్రీలను కూడా చదువుకి అనర్హులు అని చెప్పి మనువాద సిద్ధాంతాన్ని వాళ్ళు ఆనాడు ప్రకటించి వాళ్ళ కుల బాలికలను కూడా చదువుకు దూరం చేశారు. అప్పుడు సావిత్రిబాయి పూలే వాళ్ళందరికీ కూడా చదువు చెప్పి ఆనాడు వితంతు వివాహాలని కూడా చేయాలనే ఉద్దేశంతో ఆయన స్ఫూర్తితోటే మన వీరేశలింగం గారు కూడా వితంతు వివాహాలను ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో చేయడం కూడా జరిగింది. అటువంటి జ్యోతిరావు పూలే సతీమణి అయిన సావిత్రిబాయి పూలే ఆనాడు ఈ వితంతువులకి గర్భాలు ధరిస్తున్నప్పుడు భ్రూణ హత్యలు చేసేవారు, అబార్షన్స్. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళందరినీ కూడా చేరదీసి వాళ్ళ పిల్లల్ని అనాథలుగా కాకుండా వీరు అనాథ ఆశ్రమాలని ఎన్నో స్థాపించి ఒక అనాథ బిడ్డని యశ్వంతరావు అనే ఒక పిల్లవాడిని వీళ్ళు పెంచుకుని వీళ్ళకి మరలా పిల్లలు పుట్టకుండా తగిన జాగ్రత్తలు తీసుకుని ఆనాడు జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే ఎంతో కృషి చేసి ఆ యశ్వంతరావుని ఎంతో పైకి తీసుకురావడం కూడా జరిగింది. ఆనాడు మహారాష్ట్రలో ప్లేగు వ్యాధి చాలా విజృంభణ. పూణే నగరంలో అయితే ప్లేగు వ్యాధితో కొన్ని వేల మంది, లక్షల మంది చనిపోయారు. ఆ ప్లేగు వ్యాధి పేషెంట్లని రక్షించే క్రమంలో సావిత్రిబాయి పూలే కూడా అతి మధ్య వయసులోనే ఆవిడ కూడా మరణించడం కూడా జరిగింది. కానీ ఆవిడ చేసిన కృషిని మనం నిరంతరం కూడా స్మరించుకుంటూ ముఖ్యంగా మహిళలు ఆవిడని ఆదర్శంగా తీసుకోవాలి. అలాగే ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయుల దినోత్సవంగా కూడా ప్రకటించడం కూడా చాలా సంతోషం. ఈ రకంగా మన పార్టీ ప్రెసిడెంటు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా పూలే అంబేద్కర్ భావజాలాన్ని పుణికిపుచ్చుకొని ముఖ్యంగా చదువు విషయంలో ఎంతో కృషి చేసి ప్రతి పేదవాడు కూడా ఇంగ్లీష్ చదువులు చదవాలి అని చెప్పి ఇంగ్లీష్ మీడియం పెడితే ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం దాన్ని రద్దు చేసి సంపన్నులకు మాత్రమే ఇంగ్లీష్ విద్య ఉండాలి, ఈ బడుగు బలహీన వర్గాలకి పేద పిల్లలకి ఇంగ్లీష్ విద్య ఉండకూడదని ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ విద్యను ప్రవేశపెట్టిన జగన్మోహన్ రెడ్డి గారిని యొక్క ఆదర్శాన్ని కాదని మళ్ళీ తెలుగు మీడియంలోకి తీసుకెళ్ళడం చాలా శోచనీయం. అట్లాగే మనకి ఈ పిల్లలు చదువుకునేదానికి ఎంతో మన పథకం
అమ్మఒడి.
అమ్మఒడి పథకాన్ని
ఈ సంవత్సరం అట్లా
ఆయన ప్రకటించినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు దానికి తల్లికి వందనం అనే పేరుతోటి మార్చి ఇస్తామని చెప్పి ఈనాడు ఆ తల్లికి వందనాన్ని కూడా ఈ సంవత్సరం నుంచి ఇంకో సంవత్సరానికి, ఇంకో సంవత్సరం నుంచి ఇంకో సంవత్సరానికి మార్చే ప్రక్రియ కొనసాగుతుంది.
సంవత్సరం క్యాన్సిల్ చేస్తాం.
కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వారు చేసిన వాగ్దానాలన్నీ కూడా అమలు జరపాలి అని చెప్పి ఈ సావిత్రిబాయి పూలే జయంతి నాడు మనం రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం.